కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించి పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తోందని YSRCP మాజీ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ మండిపడ్డారు. ఈ దుర్మార్గ చర్యలకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు సింగరాయకొండ మండలం పాకాల గ్రామంలో ఆయన కోటి సంతకాల సేకరణ మరియు రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం తీరుపై సురేష్ నిప్పులు చెరిగారు.
కూడు లాగి ఈ రోజు పెద్దదారులు పంచిపెట్టే కార్యక్రమం. ఈ హాస్పిటల్ కట్టించడం పక్కన పెట్టు, మార్కాపురం హాస్పిటల్ కూడా వీళ్ళకి వేయాలంట. ఎప్పటి వరకు? ఐదు సంవత్సరాలు. ఎందుకు? దాని మెడికల్ కాలేజ్ రాదు, లేకపోతే మెడికల్ కాలేజ్ రాదు. మార్కాపురం హాస్పిటల్ కూడా యుద్ధ ప్రాతిపదిక హాస్పిటల్ చేశారు. మార్కాపురం నాలుగు వందల బెడ్ల యాభై బెడ్ల హాస్పిటల్. ఎందుకు నాలుగు వందల యాభై ఒకటికి ఎన్ని సీట్లు వస్తాయి? ఎన్ని సీట్లు వస్తాయి? వంద. ఎన్ని? వంద సీట్లు వస్తాయి. సో వంద సీట్లు ఫస్ట్ మెడికల్ కాలేజీ కావాలా, దానికి hospital Markapuram district hospital. Markapuram district హాస్పిటల్లో మరి వాళ్ళ చేతికి పోతే మళ్ళీ మనకి ఇదే ఇవ్వాలా, అంతే కదా. మళ్ళీ ఏంది ప్రైవేట్ ఇవ్వాలా, ఏది డబ్బులు ఇవ్వాలా, యూజర్ ఛార్జీలు అంతే కదా. ఓకే ఒకటే ఫ్రీ, వాళ్ళకి ఏమొస్తుందో అదే. లేదు లేదు మేము మెయింటైన్ చేయాలా, ఆపరేషన్ చేయాలా, దాన్ని నడపాలంట. ఏది జిల్లా హాస్పిటల్ కూడా వీళ్ళ ఎవరైతే టెండర్ పాడతారో ఈ టెండర్ పాడిన వాళ్ళకి మార్కాపురం ఎన్ని ఎకరాలు? యాభై ఎకరాలు భూమి ఇస్తారు. మరి ప్రభుత్వం ఏమో మా పెట్టుబడి ఉందంట. ఎంత మీ పెట్టుబడి? మనం పెట్టి మిగిలిపోయిందా దాన్ని ఎత్తేసి అది అరవై కోట్లు అయితే అరవై కోట్లు మా పెట్టుబడి. ఇక ఆయనే పెట్టుబడి కాంట్రాక్ట్ ఏం పెడతారు మరి? కాంట్రాక్ట్ వచ్చి ఏం చేయాలా? దోచుకోవడం పని. ఏం లేదంటే ఆయనంట ఇదంతా కంప్లీట్ అయినాక ప్రీమియం అమౌంట్ సంవత్సరానికి ఎంత కట్టాలంట. ఎంత చెప్పను. ప్రీమియం ఎంత కడతావు చెప్పను. మరి ఏం చేస్తావు? నేను టెండర్ వేస్తా కదా, టెండర్ ఎవరైతే టెండరు ఎవరు గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు వేస్తారు, ప్రైవేట్ హాస్పిటల్ తెస్తారు. వాళ్ళ యొక్క బంధువర్గం లేకపోతే వాళ్ళ వర్గం లేకపోతే వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళతోటే టెండర్ వేపిస్తారు. లేకపోతే బండి ఎదిరించిన నెలకి తీయాలని చెప్పాలా లేదా? చెప్పాలి కదా. ఎదురెదురు వేయడమే, స్థలం ఎదురిస్తే పెట్టుబడి పెడితే ఎదురుగా గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తే, గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చి నడపండి మెడికల్ కాలేజ్ తెచ్చుకోమంటివి, మరి నాకేమి ఇస్తావు? సరే ఫ్రీగా వైద్యం చేయి, ఆపరేషన్ ఫ్రీగా చేయి, డయాగ్నోస్టిక్ ఫ్రీగా పరీక్షలు నా అవి మళ్ళా లెక్క. రెవెన్యూ షేరింగ్ చెప్పారంట. అరవై ఆరు సంవత్సరాలకి ఎవరిని మోసం చేస్తున్నట్ట, ఎవరిని చెప్తున్నట్ట? ఏంటి కార్పొరేట్ కాగితాలు ఇవి మోసం చేసి ఆ సత్యకుమార్ యాదవ్ గారు రమ్మను, దీనికి సమాధానం చెప్పమను. జగన్మోహన్ రెడ్డి గారు అడగడం కాదు, ఆయనకి ఎందుకు మెడికల్ కాలేజీ పెట్టాడు, ఈ జిల్లాకు ఎందుకు దాన్ని పెట్టాలనేది ఒక ఆలోచన, ఒక భావజాలం, అది చాలా చాలా ముఖ్యం.
ఫస్ట్ కింద లెవెల్లో విలేజ్ హెల్త్ క్లినిక్, కింద లెవెల్ ఏముంది? హెల్త్ క్లినిక్ పెట్టాడా? దాని తర్వాత ఏముంది? పిహెచ్సి. పిహెచ్సి ఏంది? ప్రైమరీ హెల్త్ సెంటర్, దానిపైన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సిహెచ్సి, దానిపైన ఏరియా హాస్పిటల్, దానిపైన డిస్ట్రిక్ట్ హాస్పిటల్, దానిపైన బోధనా హాస్పిటల్, ఏది teaching hospital, teaching hospital, district hospital, area hospital, C H C, P H C, health clinic. వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ, ఆరోగ్య భద్రత రాష్ట్ర ప్రజలకు కల్పించిన గొప్ప ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు చేసి జిల్లాకు ఒక కాలేజీ, ఈ విద్య బోధన కాలేజీ ఏర్పాటు చేసే దాని కింద సిహెచ్సి, ఏఎస్సి, పిహెచ్సి, ఈ విలేజ్ హెల్త్ క్లినిక్లు, తర్వాత జిల్లా హాస్పిటల్ తీసుకొస్తే సమగ్రమైనటువంటి ఒక నాణ్య నాణ్యమైనటువంటి వైద్యం అందిస్తారనే ఆలోచనను తుంగలో తొక్కి దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని ఈ యొక్క నీచానికి ఒడిగట్టారనే విషయం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రాబోయే నాలుగు సంవత్సరాల్లో ప్రజలకు చైతన్యవంతం చేయాలి అనే ఆలోచనతోటే ఈ రోజు మీకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా సవినయంగా మీరందరికీ మనవి చేసుకుంటూ దీనికోసం మనం పోరాటం చేయాలి. ప్రజలందరూ చూస్తున్నాం, దేశంలో ఎక్కడ కూడా లేదు, దేశంలో ఎక్కడ కూడా లేదు, పీపీపీ మోడ్లు ఎక్కడ లేదు. రెండు రాష్ట్రాలు మొదలుపెట్టాయి, ఉత్తరాఖండ్ ఒకటి, గోవా ఒకటి, రెండు. ఇట్లాగే పోతే జనాలు రోడ్డు మీదకి వచ్చి గవర్నమెంట్ దుమ్ము దులిపితే దండం పెట్టి వెనక్కి పోయి రద్దు చేసుకున్నారు. మొన్నటికి మొన్న కర్ణాటకలో కూడా పీపీపీ మోడ్లో ఇట్లాగే మెడికల్ కాలేజ్ పెడదాం, హాస్పిటల్ పెడదామని ఈ పీపీపీ మోడ్ పెడితే తుక్కు రేగొట్టారు, తుక్కు రేగొట్టారు, రేగొట్టమని వెనకపోయినాయి. కాబట్టి దేశం ఎక్కడ కూడా మెడికల్ కాలేజ్ ఈ విధంగా ప్రభుత్వ ఆస్తిని అప్పనంగా ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీ మాది భాగం ఉంది, వాళ్ళది భాగం ఉంది, వాళ్ళది ఎంత భాగం ఉందో చెప్పడు, వాళ్ళు ఎంత ఇస్తారో చెప్పరు, మళ్ళీ మాకు వస్తుంది అంటారు. ఎప్పుడు అరవై ఆరు సంవత్సరాలట. ఏం మాట్లాడుతున్నారు? ఇదంతా కుదరదు. కాబట్టి మనం కూడా ఇది బస్తీ సవాల్ మనకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం దెబ్బలు చూపించాలంటే నిన్న నర్సీపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఏ విధంగా జనాలు వచ్చారో అది స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు జగనన్న ప్రతి చోట దీన్ని పెద్ద ఉద్యమాలు తీసుకుపోతున్న తరుణంలో మనం కూడా కోటి సంతకాల సేకరణలో పూర్తిగా జగనన్నకు అండగా నిలబడదాం. ఈ ప్రైవేటీకరణను ఈ పీపీపీ బోర్డు ఏదైనా పేరు పెట్టుకొని రద్దు చేసే తప్ప మనం విశ్రమించకూడదని చెప్పి ఇది ఒక ఛాలెంజ్ తీసుకోవాలని చెప్పి కూడా ఈరోజు మీ అందరినీ మరి కోరుకుంటూ పిలుపునిస్తూ నా ప్రారంభ ఉపన్యాసాన్ని మరి నేను ముగిస్తూ పెద్దలు డాక్టర్ గారు వాళ్ళందరూ మాట్లాడుతారు.